లక్కీ ప్రైవేట్ ట్రావెల్ బస్సులో విద్యుత్ Short Circuit కారణంగా ఒక్కసారిగా మంటలు చెలరేగిన ఘటన ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం పిన్నేపల్లి జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. తెలిసిన వివరాల మేరకు లక్కీ ప్రైవేటు ట్రావెల్ బస్సు ఇరవై రెండు మంది ప్రయాణికులతో బెంగళూరు వెళ్తోంది. సరిగ్గా పిన్నేపల్లి జాతీయ రహదారి వద్దకు వచ్చేసరికి ఒక్కసారిగా బస్సులో మంటలు వ్యాపించాయి. విషయం తెలుసుకున్న అగ్నిమాపక శాఖ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని పెద్ద ఎత్తున చెలరేగుతున్న మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అప్పటికే బస్సు మొత్తం అగ్ని మంటల్లో కాలిపోయింది. ప్రయాణికులు అందరూ సురక్షితంగా బయటపడడంతో ఊపిరి పీల్చుకున్నారు. విద్యుత్ Short Circuit కారణంగానే మంటలు వ్యాపించినట్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
Avenue Senior Secondary School C B S E eight years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. Two thousand twenty five twenty six విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి ముప్పై ఆరు సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ మెయిన్ అడ్వాన్స్డ్ కోచింగ్ ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to plus two. Avenue Senior Secondary School C B S E, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.